రాష్ట్రంలోని మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులందరికీ AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం తరపున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన పోరాట ఫలితం 1000 రూపాయలు సంక్రాంతి కానుకిస్తున్నటువంటి ఆర్థిక సహాయం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి జీవోని 23/1/2024 తేదీన ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీమతి వై శ్రీలక్ష్మి గారు GOMS number 1 పేరుతో 12 పేరుతో జారీ చేశారు. కాబట్టి ఆ జీవోని తీసుకొని వెళ్ళి అన్ని మున్సిపాలిటీల్లో పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులందరికీ 1000 రూపాయలు కానుక సంబంధించినటువంటి డబ్బులు ఇప్పించే పని అన్ని జిల్లాల్లో మన మున్సిపల్ నాయకత్వం చొరవ చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం పోరాటం ఆపిన తర్వాత కూడా ఎక్కడ విశ్రమించకుండా గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల కోసం అధికారుల చుట్టూ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కార్మికులందరూ అర్థం చేసుకోవాలి. ఇట్లా ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటిది కూడా మన కృషి జరుగుతూ ఉంది. మనం సంతకాలు పెట్టించాం, అర్జీలు పెట్టించాం. ఈ అర్జీలన్నీ కమిటీ చర్చిస్తూ ఉంది. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కానీ, క్లాప్ డ్రైవర్ల సమస్యల పరిష్కారం కోసం కానీ ప్రభుత్వం వైపు నుంచి కదలికలు తెచ్చేదానికోసం మన సంఘం మంచి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు జీవో ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అట్లాగే మంత్రులు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ బొత్స సత్యనారాయణ గారు, అట్లాగే ఆదిమూలపు సురేష్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మిగిలిన సమ్మెకాలపు జీతం కానీ వేతనాల పెంపుకు సంబంధించిన ఇతర జీవోలు కూడా తక్షణమే జారీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు, అవన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తున్నాం. అవి కూడా రాగానే మీకు అందరికీ అవి అందిస్తాం. త్వరగా ఇచ్చిన హామీలన్నిటి కూడా అమలు చేసేదానికోసం కృషి చేస్తామని చెప్పారు. అవి సాధించుకునేదాకా మనం కూడా విశ్రమించేది లేదని చెప్పి తెలియజేస్తూ, సమ్మె పోరాటంలో పాల్గొని జయప్రదం చేయటమే కాదు, విజయాలు సాధించేదానికోసం కూడా మన సంఘం నిరంతరం ప్రయత్నం చేస్తుంది. మన సంఘం ఇచ్చే కార్యక్రమాల పిలుపుల్లో మీరందరూ పాల్గొని జయప్రదం చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.